హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ని ప్లే స్టోర్ నుంచి ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క యాప్లో ప్రత్యేకమైనటువంటి కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ఈ యొక్క 2 రోజుల పాటు మన యొక్క యాప్లో మరి స్పెషల్ ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రాబోయేటటువంటి డిఎస్సిలో జిల్లాల వారీగా ఖాళీలకు సంబంధించి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంతకుముందే మరి మీకైతే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మెదక్ జిల్లాలో చూసినట్లయితే రాబోయేటటువంటి డిఎస్సిలో చూడండి, ఇందులో మనకు ముఖ్యంగా ఎస్జిటి ఖాళీలు చూడండి 348 పోస్టులు ఉన్నాయి. సో మరి మెదక్ జిల్లా మిత్రులు ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో 348 పోస్టులు అంటే మామూలు విషయం కాదు, ఇంకా కూడా ఇది పెరిగేటటువంటి అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా దాదాపుగా మనకు 112 పోస్టులు ఉన్నాయి, ఇవి కూడా ఎక్కువనే అండి. అదేవిధంగా భాషోపాధ్యాయులు 12. సో మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి మరి ఖాళీల వివరాలు అయితే మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. సో ఎవరైతే మిత్రులు మరి ఈ యొక్క డిఎస్సి నియామకాలు ఎప్పుడు జరుగుతాయి ఏంటని చెప్పేసి ఎదురు చూస్తున్నారో మీరు కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉండండి. ఖచ్చితంగా మనకు టెట్ పరీక్షలు ముగిసిన తర్వాత ఏదో ఒకటి మనకు ప్రభుత్వం నుంచి అయితే మరి కన్ఫామ్గా ఒక క్లారిటీ అనేది మరి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కొద్ది రోజులు మనకు ఉర్దూ మీడియం డిఎస్సి అంటున్నారు, మినీ డిఎస్సి అంటున్నారు. మరి ఖాళీల వివరాలు చూస్తేనేమో మనకు 13,000 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో ఏదేమైనా సరే డిఎస్సి మాత్రం వస్తుంది, గమనించండి, కొంత ఆలస్యం అవుతుండొచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే వికారాబాద్ జిల్లాలో చూడండి, మనకి ఇక్కడ భాషా పండితులు 28, ఎస్జిటీలు 319. ఇక్కడ కూడా చూడండి వికారాబాద్ జిల్లాలో 319 ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చూడండి 88 ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ కొంత తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఖాళీల వివరాలు మరి వికారాబాద్ జిల్లాలో ఈ విధంగా ఉండడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే నెక్స్ట్ భద్రాద్రి జిల్లాకు సంబంధించి చూద్దామండి. భద్రాద్రి జిల్లాలో చూడండి ఇక్కడ మనకు దాదాపుగా ఇక్కడ కూడా మంచి ఖాళీలే ఉండడం జరిగింది. సో మన జిల్లాలో చూడండి ఉపాధ్యాయ ఉద్యోగోన్నతుల ప్రక్రియ మరి ముగిసింది. జిల్లా వ్యాప్తంగా 629 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క ఖాళీలలో మళ్ళీ ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, తప్పకుండా మీకు మరో వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నిరుద్యోగుల యొక్క నియామకాలు జరుగుతలేవు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ గారు మరి చెప్పడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్షకు పూర్తిగా మద్దతు తెలిపినటువంటి రాష్ట్ర బీఈడి అభ్యర్థుల సంఘం. సో మనకు అశోక్ సార్ ఏదైతే మరి ఆమరణ నిరాహార దీక్ష ఈరోజు 9వ రోజు అనుకుంటాను, కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి మరి చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. వెంటనే మరి ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలి. అందులో మనకు డిఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, పోలీస్ కానీ, జీపీఓ కానీ, ఏడబ్ల్యూ కానీ, సో ఇలా చెప్పుకుంటూ పోతే కనుక అనేక నోటిఫికేషన్లు రాకుండా మరి నిరుద్యోగులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే మరి విడుదల చేయాలని చెప్పేసి మరి ఈ అశోక్ సార్ అయితే మరి ఇక్కడ మనకైతే నిరాహార దీక్ష చేస్తున్నారు. దానికి మరి రాష్ట్ర బీఈడి అభ్యర్థుల సంఘం మరి పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. మీరందరూ కూడా మరి సార్కి సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్ 1 పై నేడు విచారణ, ఎంపికైనటువంటి వారిలో ఉత్కంఠ. గ్రూప్ 1 మెయిన్స్ తిరిగి నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు సింగిల్ బెంచ్ ఇటీవల తీర్పిచ్చినటువంటి విషయం తెలిసిందే. దీన్ని సవాలు చేస్తూ టీజీపీఎస్సీతో పాటు మరొకరు దాఖలు చేసినటువంటి పిటిషన్లపైన హైకోర్టు డివిజన్ బెంచ్ ఇవాళ విచారణ చేపట్టనున్నది. మెయిన్స్లో అవకతవకలు జరిగాయని చెప్పి మొత్తం గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క ఎంపికను రద్దు చేయడం సరికాదని చెప్పేసి పిటిషనర్లు అయితే పేర్కొన్నారు. దీంతో డివిజన్ బెంచ్ తీర్పు పైన మరి ఎంపికైనటువంటి వారిలో తీవ్రమైనటువంటి ఉత్కంఠ ఉంది. ఎలాంటి జడ్జిమెంట్ రాబోతుందని చెప్పేసి చూడాలి మరి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 10 కాలేజీలు 16 మంది అధ్యాపకులు ఉండడం జరిగింది. కావాల్సింది 286 మంది. ప్రభుత్వ డైట్ల కాలేజీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది మనకి ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చింది. ఏళ్ల తరబడి నియామకాల ఊసే లేదు. ఇక్కడ చూడండి, డైట్ కళాశాలలో మరి ఖాళీల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. జిల్లాల వారీగా చూడండి, మహబూబ్ నగర్లో 25, రంగారెడ్డి అంటే వికారాబాద్లో 28, మేడ్చల్లో 29, మెదక్లో 29, నిజామాబాద్ 28, ఆదిలాబాద్ 28, కరీంనగర్లో 27, వరంగల్ 30, అదేవిధంగా ఖమ్మం 23, నల్గొండ 23. ఈ విధంగా ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్గా 286 ఖాళీలు అయితే ఉన్నట్టుగా తెలుస్తున్నది. అంతమంది కావాలి. మరి ప్రభుత్వం దీనిపైన తొందరగా మరి చొరవ చూపి వెంటనే నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తే బాగుంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జూనియర్ కళాశాలలో 494 అధ్యాపక పోస్టులు కావాలి. ఇవి కూడా మరి భర్తీ చేయాలి వెంటనే. ప్రభుత్వానికైతే ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద మనకు తొందరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణలో ఎలక్షన్స్ బిఫోర్ కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి ఎలాంటి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అంటే కనుక డైట్ లెక్చరర్స్, అదేవిధంగా మనకు డిప్యూటీ ఈఓ ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకైతే నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. 53,000 ప్యూన్ పోస్టులకు 25 లక్షల మంది పోటీ పడ్డారంట. భారతదేశంలో నిరుద్యోగం అనేది ఏ విధంగా ఉందో ఒకసారి ఇక్కడ చూడండి. రాజస్థాన్లో 53,000 ప్యూన్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నిర్వహించినటువంటి పరీక్షకు ఏకంగా 25 లక్షల మందికి పైగా హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. ఈ యొక్క పోస్టులకు 10th అర్హత కాగా మరి డిగ్రీ, బీటెక్, ఎంఎస్సి, ఎంబీఏ, పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు కూడా పోటీ పడడం అనేది జరిగింది. ఆ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యకు ఇదే నిదర్శనం అని చెప్పేసి కామెంట్లు అయితే చేస్తున్నారు. కాబట్టి మిత్రమా ఒకటి గమనించండి, రాక రాక అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలని పోగొట్టుకోకండి. భారతదేశంలో నిరుద్యోగం అనేది ప్రతి రోజు రోజుకు పెరుగుతూనే ఉంది, పోటీ కూడా పెరుగుతుంది. కాబట్టి నీ సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గణాంక శాఖలో 166 కొత్త పోస్టులు అండి. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. రాష్ట్ర ఆర్థిక గణాంక శాఖలో 166 కొత్త పోస్టులను మంజూరు చేస్తూ ప్రణాళికా శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. వీటి కోసం పాత పోస్టుల్లోని వివిధ క్యాడర్లలో 38 పోస్టులను రద్దు చేసినట్లు స్పష్టం చేసింది. కొత్తగా మంజూరైనటువంటి వాటిలో చూడండి, 46 గణాంక అధికారి, అదేవిధంగా 46 ఉప గణాంక అధికారి, 12 చొప్పున ఉప మరియు సహాయ సంచాలకులు, 5 పర్యవేక్షకులు, 23 జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 4 సీనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇందులో ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనకు త్వరలోనే మరి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రావచ్చు. ఇక త్వరలో అంటే చెప్పలేం, ఎప్పుడైనా రావచ్చు, కానీ మనకు 166 కొత్త పోస్టులు అని చెప్పేసి గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అశోక్ సార్ పరిస్థితి అయితే విషమంగా ఉంది. ఉస్మానియా ఆసుపత్రికి తరలింపు చేశారు. 9 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మద్దతుగా ధర్నా చేసినటువంటి నిరుద్యోగులు ఉద్యోగాలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి సార్ యొక్క పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తుంది. ఇక్కడ చూడండి, రాష్ట్ర ప్రభుత్వం మరి 50,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. దయచేసి అందరూ బయటికి వస్తే మరి సపోర్ట్ తెలియజేస్తే కనుక ప్రభుత్వం దిగి వస్తుంది. ఎవరు బయటికి రావడం లేదు నిరుద్యోగులు. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మీరు గుర్తించాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. 2 లక్షల ఉద్యోగాలేవి? గ్రంథాలయం ఎదుట నిరుద్యోగుల యొక్క నిరసన. ఆసిఫాబాద్ జిల్లాలో అక్కడ మరి నిరుద్యోగులైతే మరి నిరసన వ్యక్తం చేస్తున్నారు. 2 లక్షలు అని చెప్పి 2 లక్షలు కాదు కదా, అందులో 1 లక్ష ఉద్యోగాలు కూడా ఇప్పటి వరకు వేయలేదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.